అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సినీ నటుడు పృథ్వీరాజ్ ముద్దులు పెట్టాడు, ప్రజలకు గుద్దులు వేశాడు. నాతవరంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ప్రభుత్వ తీరును విమర్శించిన సినీ నటుడు పృథ్వీరాజ్. సజ్జల ఒకప్పుడు జర్నలిస్ట్, ఈరోజు వేల కోట్ల అధిపతి. రింగుల రాణి, డైమండ్ రాణికి ఇంటి దగ్గర వదిలేసి జగనన్న అంటే అర్థం. సీఎం రమేష్ను గెలిపిస్తే నియోజకవర్గంలో పరిశ్రమలు వస్తాయి. చెల్లెలు చీర కట్టుకుంటే ఏడ్చిన ఏకైక వ్యక్తి జగన్. వ్యవస్థలన్నీ అడ్డుపెట్టుకుని అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారు. జగన్ పని కేల్కతాం, దుకాణం బంద్. సీఎంకి దండలో వైరు తగిలితే అది వెల్లంపల్లికి తగిలిందట. గుండె ఆపరేషన్ చేసినట్టు ముప్పై ఏడు మంది డాక్టర్లతో చికిత్స డ్రామా. ఓడిపోవటానికి వారు సిద్ధం, గెలవటానికి మనమంతా యుద్ధం. పోస్టల్ బ్యాలెట్తో చెప్పుతో కొట్టినట్టు కొడతారు. రాష్ట్రం మొత్తం ఖాళీ అయిపోతుంది. అంబటి గంట అరగంట అంటాడు. ఆయన అల్లుడు సైతం వ్యతిరేకిస్తున్నారు.
ఆయన ఢిల్లీకి ఎక్కడ మాకు పోయేది? ఇంట్లో రోజు వాళ్ళ కొడుకుతో గలాట, నిన్న కూడా కొట్టుకున్నారు, అవునా కదా? మీడియాలో వస్తాను చూడండి, ఎవరితో కొట్టుకుంటున్నాడు? సొంత కొడుకుతో. ఇంకొకతను ఉన్నాడు, భార్య తమ్ముడు, సొంత చనిపోయిన భార్య తమ్ముడు. రోజు వీళ్ళతో కొట్టుకోవడానికి ఆయన ఎక్కడ అనకాపల్లికి రావట్లా, ఇంకా ఢిల్లీకి పోతాడు. ఎక్కడ పోతాడు? ఢిల్లీకి. మూడు నాలుగు రోజులు పోతే ఆడకి అమరావతికి పోయే పని కూడా లేదు, ఎక్స్ఎమ్మెల్యేనే. కాబట్టి ఏమాత్రం అనుమానం లేదు, అతనికి మనకి సాటి లేదు. ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు. మీరు భారీ మెజారిటీతో ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారిని నన్ను గారిని గెలిపిస్తే రేపు ఆయన మంత్రి. ఏంటి మంత్రి? ఆయన ఏం పదవి కావాలంటే ఆయన రాసుకుంటేనే మంత్రి, అవునా కదా? ఆయన చేయండి పదవి ఏమన్నా ఉందా ఇప్పటి వరకు? చేయలేకుండా ఉండేది నాకు తెలిసినంత వరకు ఒక హోం మంత్రి, ఫైనాన్స్ అనుకుంటా. ఫైనాన్స్ ఏమి చేయలే. కాబట్టి ఆయన ఏం చేసుకుంటే మంత్రి పదవి. అదే చూశారు కదా మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన గురించి ఏం చెప్పారు. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన ఉండి ఎంపీగా నేనుంటే ఈ ప్రాంత సమస్యలు, నేను ఢిల్లీలో ఉంటా కాబట్టి నాకు అందరి దగ్గర పరిచయాలు ఉన్నాయి, చొరవ ఉంది, పని చేసుకునే టెక్నిక్ ఉంది. కాబట్టి మీరు ఒక అవకాశం ఇచ్చి భారీ మెజారిటీ గెలిపించండి. నాకు కూడా గట్టిగా ఇక్కడ ఈ పరిశ్రమలు రావాలా, పనులు కావాలా, అభివృద్ధి చెందాలంటే వారు కూడా మా ప్రజలు మాకు ఇంత మెజారిటీ ఇచ్చారు, మీరు చేసి తీరాల్సిందే, అనకాపల్లికి ఏమొచ్చినా కూడా మొదటగా మాకు ఇవ్వండి అని చెప్పి తీసుకొని వచ్చి మీకు గర్వంగా ఉండే విధంగా చేస్తానని తెలియజేస్తూ, రేపు పదమూడో తారీఖు లోపలికి బ్యాలెట్లకి బూత్లోకి పోతూనే మొట్టమొదటిగా ఇచ్చే vote parliament vote, white white box అది. ఆ వైట్ బాక్స్ లో సీరియల్ నెంబర్ మూడు, ఆ మూడు పైన పక్కన కమలం ఉంటది, ఆ కమలం గుర్తు ఓటు వేయండి. అలాగే పక్కనే ఇంకొక ఓటు ఇస్తారు, ఆ ఓట్లో సైకిల్ గుర్తుకి అయ్యన్న పాత్రుడు గారికి వేస్తే ఇద్దరం బాజీ మెజార్టీ గెలిపించి మళ్ళీ ఇక్కడ ఈ నాతవరంకి వచ్చి మనం విజయోత్సవ సభ చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ.